మొన్న పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో మన ప్రకాశం జిల్లాకి ఐదు కంపెనీలు మనం అవగా ఒప్పందం మీద సంతకం పెట్టుకోవడం జరిగింది ఈ ఐదు కంపెనీల వల్ల మనం మూడు వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మన ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టేందుకు వాళ్ళు సంతకం చేయడం జరిగింది దీని ద్వారా ఐదు వేల నూట నాలుగు ఉద్యోగాలు కల్పించే విధంగా మనం ఈ భా భాగస్వామ్య సదస్సులో ఒప్పందం చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా యువనాయకు లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా వెనకబండ ప్రకాశం జిల్లాలో ఈ రోజున ఇంత పెద్ద మొత్తంలో ఈ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడి పెట్టినందుకు పెట్టు ఒప్పందాల మీద సంతకాలు చేసినందుకు ప్రభుత్వాన్ని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న జరిగినటువంటి ఈ సిఐఐ భాగస్వామ్య సదస్సులో విద్యుత్ శాఖ నుంచి అరవై మూడు కంపెనీలకి దాదాపుగా ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు అదేవిధంగా పరిశ్రమ శాఖ నుంచి నూట తొంభై మూడు కంపెనీలు అది ఐఅండ్ ఐ నుంచి ఇరవై ఐదు కంపెనీలకి ఐటిఈ అండ్ కంప్యూటర్స్ నుంచి ఇరవై ఐదు అదేవిధంగా ఏపీసీఆర్డీఏ తోటి నలభై ఒక్క కంపెనీలు ఐ ఐ అండ్ ఐ నుంచి పదమూడు టూరిజం నుంచి నూట పన్నెండు కంపెనీలు ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ నుంచి ముప్పై ఎనిమిది అదే మనకి ఎంఏయూడి నుంచి ఎనిమిది టెక్స్టైల్ నుంచి ఏడు ఎడ్యుకేషన్ నుంచి రెండు హెల్త్ డిపార్ట్మెంట్తో మూడు మొత్తం కలిపి ఆరు వందల పదమూడు కంపెనీలు ఈ శాఖల ద్వారా భాగస్వామ్యంలో ఒప్పందమే సంతకం పెట్టడం జరిగింది వీటి ద్వారా వచ్చేటువంటి మొత్తం పెట్టుబడులు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలు మనం పెట్టుబడులు పెట్టుకోవడానికి భాగస్వామ్య సదస్సులో మనం అవగాహన ఒప్పందమే సంతకం పెట్టుకోవడం జరిగింది వీటి ద్వారా పదహారు లక్షల ముప్పై ఒక్క వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలకి మనం ఇది భాగస్వామ్య సదస్సులో అవగాహన ఒప్పందాల మీద సంతకాలు కలిగింది ఏదైతే మేము చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిన అనే దాని మీద కట్టుబడి ఉన్నాం దానికి అనుగుణంగానే ఈ ఈ చర్యలు మనం తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటూ ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాకి జరిగిన దానిలో ఐదు పెద్ద కంపెనీలు ఐదు వేల ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులు ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క మందికి ఉపాధి కల్పించేదానికి నేను నిన్న విశాఖ వేదిక జరిగినటువంటి భాగస్వామ్య సమ్మె సదస్సుకి నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను